Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. చెల్లి వాళ్ళ గృహప్రవేశానికి నెల్లూరు వచ్చిన విషయం తెలిసిందే కదండి. ఇంకా రోడ్డు మీద పడి తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఎందుకంటే రకరకాలు కొనాల్సినవి అన్ని అరేంజ్మెంట్స్కి వాటికి వీటికి చిన్న చిన్న వాటికి తిరుగుతూనే ఉన్నాం. స్వీట్స్, తమలపాకులు, నిమ్మకాయలు అని చెప్పి అలాగా ఇంకా అక్కడ ఉన్న ఏరియాలన్నీ ఆల్మోస్ట్ తిప్పేశారని చెప్పచ్చు నాకు. ఎందుకంటే నెల్లూరు చాలా పెద్ద సిటీ అండి. ఇంకొక సైడ్ వేరుగా ఉంటుందట. మేము ఈ ఒక్క సైడ్ తిరిగేసరికి నైట్ అయిపోయింది. ఇంక ఇంటి నుంచి కాల్స్ కూడా వచ్చేస్తున్నాయి, ఇంకేంటి ఇంటికి రాలేదు రండి రండి అని చెప్పి. అండ్ ఈ వీడియో అయితే it's going to be a natural vlog అండి. దీనిలో ఎటువంటి యూస్ఫుల్ ఆర్ ఇన్ఫర్మేటివ్ విషయాలు ఏమీ లేవు. జస్ట్ మేము ఎలాగ కబుర్లు ఆడుకొని ముగ్గులు ఎలా పెట్టుకున్నాం, మెహందీలు ఎలా పెట్టుకున్నాం అన్నది మాత్రమే షేర్ చేశాను. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి అదిగోండి లైటింగ్లు, షామియానాలు, డెకరేషన్లు ఇవన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా డిన్నర్లు అయ్యి చేసేసి అప్పుడు వెళ్ళి ముగ్గు పెట్టడం అది స్టార్ట్ చేయాలి అని అనుకున్నాం అనమాట.
సో అర్ధరాత్రి మధ్యల దరువులా మేము ఈ నైట్ టైం ఇదిగోండి చూసారు కదా, ఇదేందా అనుకుంటున్నారా, ముగ్గు పెట్టడానికి వెళ్తున్నాం అనమాట. అక్కడ కొత్త ఇంటి దగ్గర ముగ్గు పెట్టాలి. సో ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 11 అవుతుంది. ఇప్పుడు మేము ముగ్గు పెట్టడానికి వెళ్తున్నాం, మా girl gang అంతా. కుమారి,
హాయ్.
అర్ధరాత్రి ఏం చేయబోతున్నాం?
ముగ్గులు వేయిపోతున్నాం. ముగ్గులు, రంగులు, రంగోలీ, గోలి,
అదిగోండి ముగ్గు, రంగోలి, రంగులు లేవు, ఓన్లీ వైట్ కలరే కదా, ఓన్లీ ముగ్గు.
రంగులు ఇప్పుడు తెస్తున్నా రమ్య అత్తయ్య చున్నీ తీసి ఆడబడే అని అది మళ్ళీ అది బరువులా మోసుకొని వచ్చు.
చున్నీ తీసి పక్కన పెట్టమనా? ఏం ముగ్గు పెట్టాలా అని డిస్కషనా?
కుమారి అక్క అంత ఛాన్స్ ఇవ్వట్లేదు, నేను ఏదో ఒకటి పెట్టేస్తా అని చెప్పి.
ఓ నాన్నకి లైటింగ్. ఓ ఏంటి దీపాలా? ఇదిగోండి స్టార్ట్ చేసింది మా కుమారి పద్మం. ఓకే మీకు చూపిస్తా ఉండండి. కావాలి ఎన్ని కావాలి చెప్పు, అక్కడక్కడ పెట్టుకుంటే వెళ్ళిపో.
ఆకులు కాదు, వాకిలి.
వాకిలే
వాకిలి.
ఆకులు అనుకోండి, ఆకులే అయితే చెప్పు, నీకు ఎక్కడెక్కడ కావాలి అన్ని అల్లా నన్ను ఆకులు వేసుకుంటే వెళ్ళిపోదాం అంటున్నాను నేను, ఆకులు అనుకోని. ఓ మధ్యలో ఫిల్లింగ్స్ కూడా చేస్తున్నావా?
నువ్వు రంగులు లేనప్పుడు అయితే
బాగుంది.
ఆ గుమ్మడికాయలు ఎర్రంగా వేసి పూసేనా?
అయ్యయ్యో
పసుపు కుంకుమ వేసిపోదాంలే.
అక్కడేంటి చక్రం చుట్టూ ఫ్లవరా ఫైరా? ఫ్లవర్ అనుకునే ఫైర్
ఏదో అనండి, రేపు వస్తుంది.
కాదు కుమార్, ఎంకరేజ్ చేస్తున్నా నిన్ను.
ఏ సన్, అదే సన్ సన్.
సన్నా ఓకే.
అంటే కదా ముందే వచ్చేసాడు. అమ్మాయి
ఏ కాదు, ఫ్లవరే.
చామంతే.
చామంత, బంత, బంతి.
బంతి బంతి బంతి
కొంది మీకు
కాదు, డాలియా.
మేము కూడా వీడియో తీస్తాము.
మొత్తం అయ్యాక చూద్దాం ఏంటిదో అది, అప్పుడు పేరు పెడదాం. అండి మా కుమారి వేసిన అద్భుతమైన ఈ ముగ్గు. మరి మేమేం చేస్తున్నాం అనుకుంటున్నారా?
ఇదిగో నేను
అదిగోండి, అన్ని colours, colour what colour which colour you want అని కలర్స్ తెచ్చుకున్నాం. ఇప్పుడు వీటిని నింపే కార్యక్రమం అన్నమాట.
పింక్, ఆరెంజ్, గ్రీను, ఇది ఆరెంజ్. అయ్యో
పర్వాలేదు. గ్రీన్ తెచ్చావా ఎంతకి? అన్ని ఫ్లవర్సే ఫ్లవర్సా?
గ్రీన్ ఇది ఒకటే ఉంది.
ఇంకా మా కుమారి ఫటాఫట్ ముగ్గంతా ఫ్రీ హ్యాండ్తోనే బాగా వేసేసిందండి. ఇంకా వేసేసిన తర్వాత అందులో కలర్స్ ఫిల్ చేస్తున్నాం అనమాట. ఇంకా మేము నలుగురు ఉన్నామంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఏదో ఒకటి నవ్వుకుంటూ అలాగ జోకులు వేసుకుంటూనే ఉంటాము. ఆ జోకులు ఏవో బీభత్సమైన కామెడీ జోకులు అలా ఏం అవసరం లేదు, జస్ట్ మాట్లాడుకుంటూనే నవ్వుకుంటూ ఉంటాం అనమాట. మాకు అందరికీ ఆ వైబ్ అలా సెట్ అయిపోయింది అని అనిపిస్తుంది. ఇంకా ముగ్గు వేస్తున్నంతసేపు కూడా ఏదో కబుర్లాడుకుంటూ అలా వేసేసరికి అసలు టైమే తెలియలేదు, ఏదో జోకులు వేసుకుంటూ అలా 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 వేసేసామన్నమాట. ఇంకా టైం తెలియక అలా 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 12, 12:30 దాకా అయిపోయింది టైము. మేము వేసే చిన్న ముగ్గు వేసేసి రండి అని ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పి పంపించారు. మేమేమో ఇలా ఇంత పెద్ద ముగ్గేసి అదంతా మళ్ళీ కలర్స్ ఫిల్ చేసి బోల్డంత టైం తీసుకొని అలా చేసామన్నమాట. ఎందుకంటే మాకు తెల్లవారుజామున 3 o'clockకే గృహప్రవేశం. సో అప్పుడు కల్లా అందరూ స్నానాలు చేసి రెడీ అయిపోవాలి కదా. సో 2 o'clockకే అందరూ లేవాలి అని చెప్పారు. మేమేమో ఈ ముగ్గంతా వేసేసి తర్వాత అందరం గోరింటాకులు పెట్టుకుందాము అని అనుకున్నాం అనమాట. కోన్లు అవన్నీ కూడా తెచ్చుకున్నాము. సో గోరింటాకులు పెట్టుకుందాము అని, అండ్ అలాగే గోరింటాకులతో పాటు కొన్ని స్టెన్సిల్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట. అంటే డిజైన్లు వేసే అంత టైం లేనప్పుడు స్టెన్సిల్ పెట్టేసుకొని వేసేసుకోవచ్చు అన్నట్లుగా ఉంటే సరే అదేదో ట్రై చేద్దాము అని చెప్పి ఆ స్టెన్సిల్ కూడా తెచ్చుకున్నాము. సో ఇక్కడ ఈ ముగ్గు ఫినిష్ చేయాలి, మళ్ళీ హోటల్కి వెళ్ళిపోవాలి అందరము, అక్కడంతా ఫ్రెష్ అయ్యి మళ్ళీ మెహందీలు పెట్టుకోవాలి, పడుకోవాలి, లేవాలి, మళ్ళీ లేచి స్నానం చేయాలి. అసలు ఇదంతా ఒక గంటలో అయిపోవాలన్నమాట. ఇంకా పడుకునే టైం ఎక్కడుంది అని అనుకున్నాము. బట్ ఇంకా అలా ఆ జోష్లో అలా అలాగా మేము ఏదో ఫన్ చేసుకుంటూ అలా పనులన్నీ చేసేసుకున్నాంలేండి. మనతో వైబ్ అయ్యే కజిన్స్ ఓ నలుగురు ఉన్నాము అంటే ఇంకా టైం ఎలా గడుస్తుందో చెప్పక్కర్లేదు కదండి. అసలు టైమే తెలియకుండా గడిచిపోతుంది అనమాట. అర్ధరాత్రి అయిపోయింది, అందరూ అలసిపోయాము అలా అనుకున్నా సరే ఎవరు నిద్రపోవడానికి లేదు, ఇంకా ఇంకా కబుర్లు ఆడుకుంటూనే ఉన్నాము. అండ్ ఇప్పుడనే కాదని ప్రతిసారి మేము కలిసినప్పుడల్లా అంతే, రాత్రిపూట అంతా మాట్లాడుకునే వాళ్ళు అందరూనేమో ఏ పడుకోండి అమ్మా ఇంకెంతసేపు నన్ను అంటే ఆ పడుకుంటున్నాం పడుకుంటున్నాం అనుకుంటూ మేము మాత్రం కుసుకుసు పుసురు కుసురు పుసురు అని అనుకోవడం నవ్వుకోవడం ఇదే చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా ఒక ముగ్గు చిన్న ముగ్గు వేసి రండి నన్ను పంపిస్తే అక్కడొక ముగ్గు ఇక్కడొక ముగ్గు అనుకుంటూ అలా రకరకాల ముగ్గులన్నీ వేసి మళ్ళీ వాటి కలర్లు ఫిల్ చేసుకుంటూ మళ్ళీ కార్ పార్కింగ్లో కూడా ముగ్గులేసి అలాగే టైం అంతా ఇక్కడే గడిపేశాము.
ఆ కుర్చీ కూడా తీసేస్తాను.
ఇదిగోండి మేము వేసిన అద్భుతమైన కళాఖండం. ఇదిగోండి పెయింట్ వేసినట్టుగా వేసాం చూసారా?
బాగా కనిపిస్తుంది వీడియోలో, భలే కనిపిస్తుంది.
చూడు ఇక్కడ చూడు వీడియోలో, అదిగో చూసావా?
భలే వచ్చిందా? బాగా వచ్చింది.
అది మరి ఈ అద్భుతమైన కళాఖండం వేయడానికి మేము రాత్రి 12 దాకా ఉన్నాం అనమాట.
అది
ఇక్కడతో అయిపోలేదు. ఇదిగోండి ఇక్కడ ఒక ఫ్లవర్, ఇక్కడ కృష్ణుడి పాదాల్లాగా వేసుకున్నాం, ఇక్కడ ఒక చిన్న బార్డర్ అండ్ అక్కడ ఒక చిన్న ఫ్లవర్. ఇదనమాట మేము వేసిన ముగ్గులు. Well done girls. అలా ఓ ఫోటో దిగుదాం. కష్టపడి ఎంత ముగ్గులు వేసి ఇక్కడ కూడా వేసాం, కానీ ఇంకా కలర్స్ లేవు, అందుకని ఇక్కడతో ఆపేసాం.
అదొక్కటి
ముగ్గేది అందరు అడ్డుగా నచ్చారు.
కాదు
అటిద్దరు ఇటిద్దరు.
అగో అదిగో
కాదు, పర్నీకి ఇవ్వు, పర్నీకి ఇవ్వు.
అనురా
వచ్చింది. ఇప్పుడు ఎలా పెడదాం?
ఎలా ఎలాగా?
ఇలా ఇలా.
అమ్మా
ఏం కాలేదు ఏం కాలేదు ఏం కాలేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు. ఇప్పుడు ఎలా పెట్టండి? నువ్వు స్టార్ట్ చేసావా? ఓకే అలాగే ఉంచు, కదలకో.
స్టార్ట్ చేసా. చిల్లు పెట్టింది.
ఇప్పుడు ఎలా?
ఎలా
అంతే. నువ్వు కెమెరా స్ట్రైట్గానే ఉంచు. ఓకే ఇప్పుడు ఎలా?
అమ్మా? భంగిమా 1, భంగిమా 2, భంగిమా 3, ఎన్ని భంగిమలమ్మా?
ఇందులో ఎవరు? ఇప్పుడు అందరూ ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి. ఇదిగో కొంచెం కింద పెట్టు నువ్వు కెమెరా. అదే వచ్చావా అందరం? అందరూ చూడండి. ఓకే నువ్వు కదులుకో, కెమెరా కదిలిపోద్ది.
పొద్దున్నే వాష్రూమ్కి వెళ్తా.
ఇంకా మేము వేసిన ముగ్గులతో రకరకాల భంగిమలతో కొన్ని ఫోటోలు అవి తీసుకున్న తర్వాత ఇంకా అందరం రూమ్కి వచ్చేసాం అనమాట. వచ్చేసి ఇంకా జస్ట్ అంతా చేంజ్ చేసేసుకొని మెహందీ పెట్టుకునే కార్యక్రమం స్టార్ట్ చేయాలని అనుకున్నాము. ఇంకా నిన్నటి వీడియోలో చూసినట్లయితే అమ్మ వాళ్ళు ఆల్రెడీ వచ్చారని షేర్ చేశాం కదండి. వాళ్ళని ఇక్కడ రూమ్కి పంపించేసాం అనమాట. వాళ్ళంతా కూడా నిద్రపోయారు ఆల్మోస్ట్, అప్పటికి అర్ధరాత్రి అయిపోయింది కదా. ఇంకా మేము మా రూమ్స్లోకి వెళ్ళిపోయి ఇంకా అప్పుడు ఫ్రెష్ అయిపోయి వచ్చి అందరం మెహందీ పెట్టుకుందాము అని అనుకున్నాము. ఏ రూమ్ నెంబర్ కరెక్ట్గానే నాక్ చేస్తున్నామా అని చూసుకొని ఇంకా అందరం ఒక దగ్గర చేరాము. చెల్లేమో షన్నుబాబుని పడుకోబెడుతుంది, వాడు కూడా పడుకోలేదు మాతో పాటు.
సరే రకరకాల మెహందీ జుగాడ్లన్నీ ట్రై చేస్తున్నాము.
నాకు అంత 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 ఫేస్ వాష్
స్టెన్సిల్ ఛానల్
ట్రైన్స్లో జర్నీస్లో పర్ని వాష్ ఉంది కదా, హ్యాండ్ వాష్ కానీ అది పెట్టుకోండి, అది ఇప్పుడు యూజ్ అయింది.
ఆహా అవునా?
ఎప్పుడు హ్యాండ్ బ్యాగ్లో అది ఉంటుంది.
ఇదిగో ఇదొక టైప్ ఆఫ్ స్టెన్సిల్. ఇది చేతికి అంటబెట్టేసి స్టిక్ చేసేసి దానిపైన అంతా ఇలా మెహందీ రాసేయడమే. ఇది ఒక టైప్ ఆఫ్ స్టెన్సిల్. ఇది కూడా అంతే, చేతికి ఇలా పెట్టేసి దానిపైన మెహందీ రాసేయడమే. సో డిజైన్లు ఎక్కువసేపు పెట్టుకునేంత టైం లేదు అనుకున్నప్పుడు ఇలా జుగాడు చేసేయచ్చు అనమాట. పర్లేదులే, ఇప్పుడు ఎవరు వస్తారు, నేను వెళ్తాను కదా.
ఇప్పుడు
మళ్ళీ అంటే ఇప్పుడు ఓన్లీ నా మనం పెట్టుకోవడానికి ఇన్ని కోన్లు కొన్నారా?
అంటే ఇవి మేము తీసుకున్నాము. ఇవి రెండు ఇప్పుడు అత్తయ్య దగ్గర తీసుకొచ్చింది.
మమ్మీ తెచ్చిందా? Okay okay. గమ్ముందా దానికి వెనక?
నేను అదే చెప్పింది, ఏందో గమ్ము కనిపించింది నిన్న
ఓహో గమ్ముంటారు.
చూడు, ఆ చేద్దేనా?
అది
కాదు, ఈ చేయిద్దది. బొట్టనేలు ఇటు ఉంది కదా.
ఏటేదైనా ఒకటే.
ఏ పైకి పెట్టు, పైకి పెట్టు.
ఇంకానా? ఇక్కడికే కదా. ఇలా వేసేనా? ఉండు
మొత్తం స్టెన్సిల్ అంతా చేతికి ఇలా అంటించేసాము. ఇప్పుడు ఆ ఖాళీలు అంతా నింపేయడమేనా?
అంతే, చూద్దాం. ఇప్పుడు నాకు అర్థం కాదు, ఎండిపోయాక తీయాలా ఇట్లా తీసేయాలా?
అంటుంది లేదు, ఇది రాసేసి వెంటనే తీసేయాలి.
తీసేయాల, పెట్టాక రాసేసాక వెంటనే తీసేయాలి.
ఎండిపోయాక తీసేదేముంది?
ఒక పాత గుడ్డు ఉంటే బాగుండేది. అయ్యా చేస్తానమ్మా, చేస్తానమ్మా.
ఇక్కడ టిష్యూ పేపర్లు కూడా లేవా?
ఇదేంది ఇది ఉంది?
ఆహా, ఈ హోల్ది కటింగ్.
ఇది ఓకే.
ఇప్పుడు వేసే ఇందులో
ఇట్లా
అంతే. మరి అది మందగా పడితే ఇప్పుడప్పుడే ఆరదేమో చూడు.
ఆరిపోద్ది.
అది ఆరడం కూడా.
అది ఇలా ఇలా లాగేయచ్చు.
ఓహో, పై లేయరా? అయిపోయా పీకాక్.
కొంచెం రౌండ్ వేసేసి ఇట్లా లాగేవి సరిపోతుంది. అంతేనా?
దేంతో లాగాలి? ఆ షీట్ తోట చింపాలా దీన్ని?
వద్దు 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 వద్దు, ఇలా అనేస్తే మన ఏళ్ళతో అయినా ఇలా అనేస్తే కాదులే, మళ్ళీ తర్వాత అంతా
షీట్తో ఇలా.
నువ్వు ముగ్గేసినట్టు దానికి కూడా బార్డర్లు గిడర్లు ఎత్తి తెల్లారిపోద్ది.
కుదురుకుంటుంది. వెయ్యట్లా అప్పటికే గబగబా వేసేస్తాను.
చూడు మరి, మేము ముగ్గేసరికి 12 అయింది. 1 గంటకు ముగ్గు గోరింటాకు పెట్టుకొని 2ంటికి మళ్ళీ లేచి రెడీ అయ్యి 3ంటికి పాలు పొంగించాలి.
అట్నే ఉంది. అప్పటికే అత్తయ్య తిట్టింది,
ఆహాహాహా,
అసలు టైం సరిపోదు కదా మనకి.
టైం ఎక్కడుంది సరిపోవడానికి? టైమే లేదు. అది చూసావా, టైం లేదన్నప్పుడు
అది నేను అనేది అలా వేసి.
వస్తుందంటే మెల్లగది మెల్లగది అంటున్నాను.
ఓకే, ఇది వెనకాల వచ్చిందా?
కొద్దిగా కొద్దిగా వచ్చింది.
ఏం కాదు, వేస్తా.
ఏ చేతి మా తెలివితేటలు చూడండి, అక్కడ అలాగా పీల్ ఆఫ్ చేసేసి దాన్ని ఇక్కడ ఇంకో చేతి మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఏ బాగా వచ్చింది. అంటే నిండుగా కాదు కానీ
అవును, నిండుగా లేదు,
నిండుగా లేదు. ఏమైంది?
అరబిక్ డిజైన్ ఇది, లైట్గా.
అది కూడా చాలా లైట్గా ఉంది.
మీరు ఇచ్చే 20 రూపాయలకి ఇస్తాడమ్మా, 600 రూపాయలు.
రూ.
60 రూపాయలు.
60 అంట చూడు మరి స్టెన్సిల్.
ఏంది 20 రూపాయలు? 60 రూపీస్ పే చేశాను.
What are you talking? మరే
సరేనమ్మా,
మేము ఇంకా అంటించుకునే క్రమంలో ఉన్నాం. ఇదిగోండి, అంటేస్తున్నావా? ఆల్రెడీ గోరింటాకు కూడా పెట్టేస్తున్నావా?
అది అంటిస్తుంది. ఇంకొంచెం పెట్టి దాని మీద రుద్దేస్తే ఇది అంటబల్లా
అది కొంచెం క్రాస్గా వచ్చింది. సరే ముందైతే అయి పీకి అక్కడ ఇక్కడ అంటించు, తర్వాత గోరింట రాసుకుందాంలే.
ఉండు. ఆహా, గోరింటాకు రాయట్లా నేను, అంటిస్తున్నా మీకు
దగ్గర రంగు
ఓకే, పెన్సిల్ ఇన్ని చేసామని చెప్తే ఆడు గుండె అయిపోద్ది.
ఒకేసారి. పీకేస్తున్నా. ఇదో అయిపోయిందా? తీసేసేనా?
పీకేస్తావా?
పట్టుకోదిన వదినా, మీ వెనకాల చేయి పట్టండి.
ఓహో అమ్మో, ఓహో ఇక్కడ పీక్ మళ్ళీ అక్కడ వేసేస్తావు.
తనకి హెయిర్ లేదు. పట్టుకో పట్టుకో.
మమ్మీ
ఊరకొస్తాయమ్మా.
దీనికి కొంచెం డార్క్ వచ్చింది, కొంచెం ముద్దగా వచ్చింది.
అది ఎక్కువ ఎక్కువ రుద్దితే అంటే ఫస్ట్ టైం ఎట్లయినా పోద్దులే.
ఇదేంటిలా దూర దూరంగా ఎక్కడ చుక్కలు పడ్డట్టుగా చెల్లె.
అసలు
సేమ్ డిజైన్ అటు ఫ్రంట్ ఇటు బ్యాక్, అది చూపించు. మళ్ళీ ఆడ బ్యాక్ ప్రాసెస్లో ఉంది.
దేవుడా, నవ్వేను మా ఎవరన్నా.
అసలు ఇదేంది ఈ పచ్చలు అసలు ఎర్రగా వస్తాయా
అది ఎండిపోయింది,
ఏ డ్రై
రావు?
డ్రై అయిపోయింది.
అయిపోయిందబ్బా కళ్యాణి. అది ఫ్రంట్ వేసాయి. ఏ ఈ చేయి కాదు, ఇటు తిప్పు ఇటు తిప్పు.
అది చాలా పెద్ద చేయదు నా, మీకు సూట్
అలే
ఎట్టొస్తుంది
అవ్వదు.
ఏ రాదా?
ఎట్టొస్తుంది? దేవుడా భగవాన్, అమ్మా భగవాన్, నేనేం చేసా?
రెండు కుడి చేతి తీసుకొచ్చి ఎడం చేతికి ఏం చేసావు నువ్వు?
పట్టుకున్నా.
పట్టుకు అదే ఇప్పుడే పెట్టాను అక్కడ ఫ్రెష్గా కొమ్మలు వేసాను, నువ్వు వచ్చి దాన్ని పిసికేసావు.
అది 700 పెట్టి డ్రెస్ కొని వదిన.
ఏ దాన్ని అంత చండాలం చేసేస్తున్నావు డ్రెస్కి. ఇందా కూర అంటించో, ముగ్గు అంటించో, కలర్ అంటించో, ఇప్పుడు మెహందీ అంటిస్తున్నావు. ఇటు కొంచెం కొంచెం వేస్తున్నావు ప్రసాదం లాగా.
ఇది అసలు ఎర్రగా వస్తుందా వదిన? దాన్ని నాకు ఆ కలర్ చూస్తుంటే
అదేంటి గచ్చకాయ రంగులో వచ్చింది ఎందుకు?
అదే కదా నేను అడుగుతుంది, ఇదేంది పచ్చ ఏంది
ఇప్పుడు పాపం ఆ బిడ్డ ఆ బిడ్డ ఏమన్నా
ఏ బయటకు వెళ్ళకు, బార్డర్ దాటి బయటకు వెళ్ళక చెప్తున్నాను, గొడవలు అయిపోతాయి.
అస్సలు బోర్డర్ దాటడం లేదు మా ఇంట వంట.
అమ్మో అమ్మో, అవునవును, ఆ ధైర్యంతోనే నా చేతి నీ చేతిలో పెట్టా.
ఇందాక ముగ్గే చూశారు కదా, బోర్డర్ దాటకుండా వేసా. ఇదే మాట మా ఆయన అంటే నాకు ఎంత హ్యాపీగా ఉండేదో.
మీ ఆయన అండమ్మా, చేసి చూపిస్తాడు అంతే.
దేవుడా,
వదిన? ఇది అట్టర్ ఫ్లాప్.
పాపం చెయ్యంతా పాడైపోయింది.
అయ్యయ్యో, ఎవరా ఈ గోరింటాకు పెట్టిందంటే కుమారి అని చెప్తా.
నా పేరు అంతా చెడిపోయింది.
ఏం కావాలి వదిన?
అవి ఇది కడుక్కొని వస్తాను. ఏం తెలియట్లేదు నీకు.
ఆ షీట్లు అమ్మా, ఇప్పుడు దీన్ని ఏం చేయమంటావు కుమారి?
కడగడానికి ఇలా తుడవడం.
కడగడానికి లేదు, తుడవడానికి లేదు అన్నట్టుంది.
అవును పాపం.
వదిన అది ఒక అరబిక్ లాంగ్వేజ్.
ఇది నిజంగానే అరబిక్ కాదు, అరబిక్ డిజైన్ గురించి తెలుసు కానీ అరబిక్ లాంగ్వేజ్ తెలుసు.
ఏందో ఇది అంత లావు రుద్దితే కూడా చూడు ఏం కనిపించాలా.
మా మా ఆయన దాని మీద అదే లవ్ I love you అని రాశారని చెప్పండి, అర్థం కాకుండా.
అరబిక్లోనా? కాదు, అరబిక్ డిజైన్ వేసుకుంటారని తెలుసు కానీ అరబిక్లో రాసుకుంటారని తెలియదు. This is Arabic అని చెప్పాలి.
ఉర్దూ లాంగ్వేజ్ అలా రాసేవాడు.
ఇటు చెప్పి చేచు అటు కాదు డిజైన్.
Same to same, same to same.
ఏ ఇది కాదు, ఇక్కడ ఏదైనా డిజైన్ ఉందా? ఉంది ఉంది, ఇదిగోండి. ఇది ఇంకా కొంచెం తల్లి బిడ్డ న్యాయం ఎలా వచ్చింది.
నేను ఎక్కువ పడేసానమ్మా,
ఇదైతే మరీ
ఒక ఏళ్ళు పడేసా.
మరీ దారుణం. పడేసావా? ఏ కొట్టుకుపోయిందా వాటర్లో?
ఏమో కొట్టుకుపోయినట్టుంది. లేదు
ఇప్పుడు ఉన్న స్టెన్సిల్ని కడిగి మళ్ళీ చెల్లికి పెట్టాలి కదా, అందుకని కడగడానికి వెళ్ళింది కుమారి. అమ్మా నువ్వు బాగా తెలివిగల పని చేసావు కుమారి, మంచిగా పెట్టించేసుకుని వచ్చేసింది. మేము అలాగా.
ఇంకా మా మెహందీల ప్రహసనం చూశారు కదండి. డిజైన్లు పెట్టుకున్న ఈ పాటకన్నా త్వరగా అయిపోయేదేమో. ఆ స్టెన్సిల్లతోటి ఆల్మోస్ట్ 1:30 అయిపోయింది అనమాట టైం. కరెక్ట్గా 2 o'clock కల్లా అందరూ లేవాలి, రెడీ అవ్వడం స్టార్ట్ చేయాలి అని చెప్పారు. ఎందుకంటే హెడ్ బాత్లు చేసి పట్టు చీరలు కట్టుకొని అంతా రెడీ అవ్వాలి కాబట్టి 2 o'clock కల్లా అందరూ రెడీ అవ్వడం స్టార్ట్ చేసేయండి అని చెప్పారు. మేము 1:30 వరకు ఇంకా గోరింటాకులు పెట్టుకుంటూనే ఉన్నాం అనమాట. మొత్తానికి అంతా నైట్ అవుట్ చేసామని చెప్పొచ్చు. మాది అయిపోయిన తర్వాత మళ్ళీ చెల్లి దగ్గరికి వెళ్ళి చెల్లికి కూడా 2 చేతులకి పెట్టాము. ఏంటనుకుంటున్నారు, సేమ్ డిజైన్, ఇదే స్టెన్సిల్, ఒక్క స్టెన్సిల్ తోటి ఆల్మోస్ట్ 10 చేతులు పెట్టాము. అంటే స్టెన్సిల్ అంత బాగా వర్కౌట్ అయింది అని చెప్పలేం కానీ పర్వాలేదు, ఏదో ఎర్రగా కనిపించడానికి ఓకే అనిపించింది. సో అలా గడిచిందండి రాత్రంతా. అయితే పిశాచాల్లాగా పడుకోకుండా అలా గడిపేశాము నవ్వుకుంటూ. That's it for today friends. See you all in another video. Till then take care and bye.